ములుగు జిల్లా వాజేడు మండలం అయ్యవారిపేట గ్రామ పంచాయతీలో సైడ్ డ్రైనేజీలు లేకపోవడం వల్ల వర్షం పడినప్పుడల్లా చాలా రోడ్లు జలమయమవుతున్నాయి. సరైన డ్రైనేజీలు లేకపోవడంతో ఇళ్లలోకి వరద నీరు చేరుతున్నాయి అని దీనివల్ల గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాత్రి పడిన భారీ వర్షానికి సుంకరి రాజారాం ఇంట్లో పూర్తిగా జలమయమైంది. తల దాచుకోవడానికి చోటు లేకుండా అయింది అని అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రతి సంవత్సరం చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. అయ్యవారిపేట గ్రామ పంచాయతీ అధికారులు సైడ్ కాలువలు తవ్వి నీళ్లు పోయడానికి తూరలు వేయకుండా తమ గోడు పట్టించుకోవడం లేదు అని ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. వర్షం పడినప్పుడల్లా నీళ్లన్నీ తమ ఇళ్లలోకి వచ్చి చేరుతున్నాయని, వాటితో పాటు పాములు తేళ్లు వస్తున్నాయని చెబుతున్నారు. బాధితులు ఎన్నో సంవత్సరాల నుండి సమస్యను అనుభవిస్తున్నామని, ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి పరిష్కారం చూపడం లేదని, ఇకనైనా తమ సమస్యను పరిష్కరించాలి అని బాధితులు అధికారులను వేడుకుంటున్నారు.
ముగ్గురు పోయింది వాళ్ళకి, అది అక్కడికి పోయే పోతాయి. ముగ్గురు పోయింది, ముగ్గురు సంతకం పెట్టాలి.
దాని.